హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serial రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. గగను భూమి కోసం షాపింగ్ చేసి మరీ ఒక ఆఫీసర్ డ్రెస్ని తీసుకొచ్చి ఉంటాడు. ఇదిగో ఈ డ్రెస్ వేసుకొనిరా అని గగన్ చెప్పడంతో ఇక భూమి అయితే చాలా సంతోషపడిపోతూ తన కోసం షాపింగ్ చేసినందుకు ఎంతగానో మురిసిపోతూ ఆ డ్రెస్ వేసుకోవడానికి వెళ్తుంది. తర్వాతేమో భూమి ఆ డ్రెస్ వేసుకొని నడుస్తూ గగన్ క్యాబిన్లోకి ఎంటర్ అయిపోతూ ఉంటుంది. అయితే భూమికి గగన్ హై హీల్స్ కొనిపెట్టుంటాడు. ఇక ఆ హై హీల్స్ వలన భూమి నడవలేక కింద పడిపోతూ క్యాబిన్లోకి ఎంటర్ అయిపోతూ కింద పడిపోతూ ఉంటే ఇక వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి గగను భూమిని పట్టుకుంటాడు. ఇక ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. ఇక భూమి ఆ డ్రెస్ వేసుకొని లోపలికి వస్తూ ఉన్నప్పుడు గగన్ అయితే కళ్ళు అరపకుండా భూమిని తదేకంగా చూస్తూ కింద పడిపోతున్న భూమిని పట్టుకొని ఇక గగన్ అయితే భూమి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. ఇక భూమిని అయితే గగను ఆ డ్రెస్లో చూసి చాలా ఫిదా అయిపోతాడు. కాసేపటికి భూమి తేరుకొని చక్కగా నిల్చుంటుంది. నీకు ఇలాంటి చెప్పులు అలవాటు లేదు కదా అని చెప్పేసి గగను అంటాడు. అవును అలవాటు లేదు అని చెప్పి భూమి అంటుంది. ఇలాంటి డ్రెస్సులు ఈ చెప్పులు నీకు అలవాటు కావాలి అంటే కొంచెం సేపు అటు ఇటు నడవాలి, ఏది కొంచెం సేపు అటు ఇటు నడువు అని చెప్పి గగను అంటాడు. అమ్మో మళ్ళీ నడిస్తే నేను ఎక్కడ కింద పడిపోతానో అని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి భూమి చాలా అమాయకంగా గగన్ వైపు చూస్తూ చెప్తూ ఉంటుంది. దాంతో గగన్ కూడా భూమి వైపు చూస్తూ సరే నేను నడిపిస్తాను అని చెప్పేసి తన చేతిని అందిస్తాడు. ఇక దాంతో భూమి తన చేతిని గగన్ చేతిలో పెడుతుంది. భూమి తనకలా చెయ్యి అందించడంతో ఇక గగన్ అయితే ఆనందంతో భూమిని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక ఆనందంలో గగన్ భూమి ఇద్దరు కూడా కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ అలా అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. మరి ఇవే అడుగులు 7 అడుగులు త్వరలోనే కాబోతున్నాయా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.